ఏదైతే ఈ జగిత్యాల జిల్లా ఏదైతే ఈ కామారెడ్డి జిల్లా ఎలాగైతే వరుస విపత్సానికి అతల కుతలం ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్న ఎంతోమంది రైతులు వాళ్ళు పండించారు పండి పంట నిలబట్టమైంది వాళ్ళందరికీ భక్తిగా నేను యాభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి దాంతో తీరదు వాళ్ళు ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సహకార సహాయ సహకారాలు అందించాలో దానికి గుడతా భక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను ఎందుకంటే ఉన్నప్పుడు అయితే నాకు నచ్చదు అనౌన్స్ చేయడం హైదరాబాద్తో రాజకీయం అలా కాదు మా క్యాన్సర్ హాస్పిటల్ తరఫు నుంచి అయితేనేమి ఎవరెవరు అలాగే ఇంకా కూడా ఇంకా కూడా ఇంకా ముందు ముందు నా సహాయ సహకారాలు నా అభిమానులు ఉన్నారు ఎక్కడున్న వాళ్ళు ముందుకు వెళ్తారు ముందు రంగంలోకి దిగేది నా అభిమానులు ఎటువంటి లాభాపేక్ష కోరకుండా ఇక్కడ కూడా అదే అవసరం లేదు లాభాపేక్ష ఇక్కడ మెయిన్ ప్రజలు అది తన తండ్రి గారు ఆయన ఎప్పుడు నేను చెప్పాను ఉప్పెన కానీ లేకపోతే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానీ రాయలసీమ క్షామ నివారణ కోసం అయితేనేమి కానీ సో అలా వృత్తపతి నేను ప్రస్తుతానికి యాభై లక్షలు నేను అనౌన్స్ చేస్తాను